తిరుపతి జిల్లా డక్కిలి మండల పరిధిలోని దేవుడు వెల్లంపల్లిలో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన శ్రీ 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 స్తంభాల ఈశ్వరయ్య స్వామి దేవస్థానం రోజురోజుకు ఎంతో అభివృద్ధి చెందుతుంది. ప్రతి సోమవారం వేలాదిగా భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం అనాదిగా చేపడుతున్నారు. కానీ అన్నదాన సత్రం సౌకర్యంగా లేకపోవడంతో వారి సౌకర్యార్థం గ్రామస్తులు, అధికారులు, ఆలయ ధర్మకర్త మండలి విరాళాలు సేకరించి నూతన అన్నప్రసాద సత్రం నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా మాదాయపాలెం సొసైటీ చైర్మన్ రామచంద్రయ్య మాట్లాడుతూ దేవస్థాన పరిధిలో ఒక్కసారిగా నాలుగు వేల మంది భక్తులు అన్నప్రసాదము స్వీకరించే విధంగా ఈ నిర్మాణాన్ని చేపడతామని తెలిపారు. విరాళాల సేకరణలో భక్తులు, ప్రజలు భాగస్వాములు కావాలని కోరారు.
దాదాపు గతంలో వంద మందికి అన్నదాన సత్రం ఉండేది. ఆ వంద మందికి ఈ అన్నదాన సత్రం సాలటం లేదనే ఉద్దేశంతో స్వామివారి యొక్క భక్తులు, గ్రామస్తులు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, పారిశ్రామికవేత్తలు అందరం కూడా కలిసి ఈరోజు ఒక నాలుగు వందల మంది కూర్చొని భోంచేసేదానికి సరిపోయేటువంటి అన్నదాన సత్రం నిర్మించాలని సంకల్పంతో ఈరోజు స్వామివారి యొక్క దేవాలయంలో ఈ సమావేశం జరపడం జరిగింది. దానికి ఈ సమావేశానికి వచ్చినటువంటి వెల్లంపల్లి గ్రామస్తులు అయితేమి, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయితేమి, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి ప్రముఖులందరూ కూడా ఈరోజు ఇక్కడ విరాళాలు ప్రకటించడం జరిగింది. ఈ విరాళాలు ఇచ్చినటువంటి దాతలే కాదు, ప్రజలను భాగస్వామ్యం చేయాలనేది ఉద్దేశంతోనే మేము మీడియా ముందుకు వచ్చి మీడియా మిత్రులు కూడా చెప్తున్నాం. మీడియా మిత్రులు కూడా ఈ నిరంతరమైనటువంటి దాదాపు రెండు కోట్ల రూపాయలు వచ్చినటువంటి ప్రాజెక్ట్ని కేవలం ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కాకుండా ప్రభుత్వం యొక్క నిధులతో లేకుండా దాతల సహకారంతోనే ఈ ప్రాజెక్టు పూర్తి చేయాలని, రెండు సంవత్సరాల్లో పూర్తి చేయాలని ఈ ప్రాజెక్టు సంకల్పంతో ఈరోజు దాతలందరూ కూడా ముందుకొచ్చారు. ఆ దాతలకు అందరికీ కూడా మేము శ్రీ స్తంభాలగిరీశ్వర స్వామి తరఫున వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు కలగాలని చెప్పి ప్రార్థిస్తూ, ఇప్పుడు మేము ఆ ఇచ్చినటువంటి దాతలు వారి పేర్లు కూడా ఈరోజు పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా అందరికి కూడా తెలపాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఏమల ఈశ్వరయ్య నాయుడు గారు దేవుడు వెల్లంపల్లి రెండు లక్షలు, ఏమల ప్రసాద్ నాయుడు గారు ఒక లక్ష, కోవి గురవయ్య నాయుడు గారు లైన్ మర్చెంట్ గూడూరు ఒక లక్ష, ఏముల దశరథ నాయుడు గారు దేవుడు వెల్లంపల్లి ఒకటిన్నర లక్ష, ఏముల ఈశ్వరయ్య మల్లికార్జున సాఫ్ట్వేర్ దేవుడు వెల్లంపల్లి యాభై వేలు. అదేవిధంగా గంగారం ఈశ్వరెడ్డి గారు డేగపోటి యాభై వేల రూపాయలు. అదేవిధంగా ఏలేశ్వర రామచంద్ర నాయుడు గారు వాళ్ళ పుత్రుడు కోటేశ్వరరావు గారు కలిసి రెండు లక్షల రూపాయలు. తిమ్మశెట్టి తమ్మిశెట్టి ఈశ్వరయ్య గారు కుప్పాయిపాలెం ఒక లక్ష. అదేవిధంగా గోడల సుబ్బరామయ్య శర్మ గారు గత పూజారిగా ఈ గుడికి పూజారి అందించినటువంటి పూజారి గారు ఒక లక్ష పదివేల రూపాయలు అన్నదాన సత్రానికి విరాళంగా ఇచ్చారు. వారు వారి కుటుంబానికి అందరికీ కూడా శ్రీ స్తంభాల ఈశ్వర స్వామి వారి పిల్లలకి వారి కుటుంబానికి ఆయురారోగ్యం ఇవ్వాలని చెప్పి తెలియజేస్తున్నాం.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు, party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, V V Mahal Road, Tirupati.
Hi Nellore, please subscribe to N three T V.